హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఈ నెల 15వ తేదీన నారద మహాముని జయంతి. ముఖ్యంగా ఏంటంటే నారద ముని ముల్లోకాలతో పాటు అన్ని లోకాలు తిరుగుతూ ఇక్కడి వార్తలు అక్కడ, అక్కడి వార్తలు ఇక్కడ చేరవేస్తూ ఆయన ఒక మాటలో చెప్పాలంటే మన తొలి journalist అని చెప్పుకోవచ్చు. అందుకే ఆయన గురించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ నెల 15వ తేదీన నారద జయంతి సందర్భంగా హైందవ పురాణాల్లో నారదుడికి ఉన్న ప్రత్యేకత మనకు తెలుసు, అంతా ఇంత కాదు. సకల శాస్త్ర సారంగదుడు ఆయన, సంగీత కోవిదుడు. ఇలాంటి మహానుభావుడు అవతరించింది వైశాఖ బహుళ విదియ నాడు. సో అంటే రేపు 15వ తారీఖు. ఈ సందర్భంగా ఆయన విశిష్టతను తలుచుకోవడానికి ఒక చిన్న ప్రయత్నం చేద్దాం. నారదుని జన్మ రహస్యం భాగవతంలో కనిపిస్తుంది. తను బ్రహ్మ మానస పుత్రుడునని నారదుడే స్వయంగా వ్యాసునికి చెబుతాడు. naradudu హరిభక్తుడు. ఆ హరినామ స్మరణతోనే ముల్లోకాలను సంచరిస్తూ గడుపుతూ ఉంటాడు. ఎక్కడెక్కడి కబుర్లతో వార్తాహరుడిలా చేరవేస్తూ ఉంటాడు. నారదుడికి కలహ భోజనుడనే పేరు కూడా ఉంది, మనందరికీ తెలుసు. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చేరవేయడమే కాకుండా ఆ మాటలతోనే మంటలను రాజేయడం తన ప్రవృత్తి. కానీ అందుకు ఫలితంగా జరిగే గొడవలన్నీ కూడా లోక కళ్యాణానికి. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ఊరికే ఏదో అక్కడ అక్కడ పుల్లబెట్టి ఇక్కడ పుల్లబెట్టి గొడవలు తెస్తాడు అని అనుకుంటాం, కానీ అవన్నీ లోక కళ్యాణం కోసమే. పురాణాలలో హిరణ్యకశిపుడి లాంటి ఏ రాక్షసవధ చూసినా, సత్యభామ లాంటి ఏ దేవత గర్వభంగాన్ని చూసినా వాటి వెనుక నారదుడి హస్తమే మనకెప్పుడు కనిపిస్తూ ఉంటుంది మిత్రులారా. సో అలాగే naradudu భక్తుడే కాదు, మహాపండితుడు కూడా. ఆయన రచించిన నారద పురాణం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక గ్రంథం. అందులో మంత్రాలు, పుణ్యక్షేత్రాలు, ఇంకా వ్రతాల ప్రస్తావన కనిపిస్తుంది. ఇందులో ఉన్న అసంఖ్యాకమైన మంత్రాల వల్ల ఈ పురాణాన్ని మంత్రశాస్త్ర సంగ్రహం అని కూడా పిలుస్తూ ఉంటారని చెబుతూ ఉన్నారు. అలాగే నారద మహర్షిచే రూపొందించబడిన నారద భక్తి సూత్రాలు కూడా ఆధ్యాత్మిక మార్గంలో ఎంతో విశిష్టమైనవి. సో 84 సూత్రాలుగా ఉన్న ఈ రచనను భక్తి యోగానికి మార్గదర్శకంగా భావిస్తూ ఉంటారు. పరిపూర్ణమైన భక్తి లక్షణాలు ఏమిటి, అది ఎన్ని రూపాలుగా ఉంటుంది, దాన్ని సాధించే ప్రయత్నంలో ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, ఎలాంటి పరీక్షలు ఎదుర్కోవాలి, అంటే ఇలాంటివన్నీ ఎన్నో విషయాలు ఇందులో ప్రస్తావించారు నారదముని. 9 అధ్యాయాలుగా ఉన్న ఈ భక్తి సూత్రాలను భక్తి వేదాంత ప్రభుపాదుల వారు 5 అధ్యాయాలుగా క్రోడీకరించి ప్రచారంలోకి తీసుకురావడం జరిగింది. నారదుడి కలహ భోజనం అతని బోధలు మాత్రమే కాదు, ఆయన జీవితంలో జరిగాయని చెప్పుకునే అనేక గాథలు కూడా అరుదైన జీవిత పాఠాలుగా చెప్తాయి. ఈ ముల్లోకాల్లో తనే నిజమైన భక్తుడినని విర్రవీగిన నారదుని చేతిలో ఓ నూనె గిన్నె ఉంచి నామస్మరణ చేయమన్న విష్ణుమూర్తి కథ అందరికీ తెలిసిందే. మరో సందర్భంలో ఓ చెప్పులు కుట్టేవాడి ద్వారా నారదునికి నిజమైన భక్తి తత్వాన్ని వివరిస్తారు నారాయణుడు. ఇంత విశిష్టమైన నారదముని అవతరించిన రోజు కూడా మనందరికీ ప్రత్యేకమే కదా. వాద్య సంగీతానికి ముఖ్యమైన వీణను ఆవిష్కరించింది నారదమునుల వారే అని పురాణాల్లో చెబుతూ ఉంటారు. అందుకని ఈ రోజుకు వీణను దానం చేసే సాంప్రదాయం కూడా ఉంది. సంగీత రంగంలో ఉన్నవారు ఈరోజు ఆ స్వామిని తలుచుకుంటే ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఏది ఏమైనా ఈరోజు భక్తి యోగానికి ప్రతీక అయిన నారద మహర్షిని తలచుకునేందుకు, ఆయన గ్రంథాలను చదివేందుకు అనువైన సందర్భం. నిజంగా మనం అనుకుంటాం naradudu గిల్లి కజ్జాలు పెడతాడు, అక్కడి ఇక్కడ, ఇక్కడి అక్కడ అని అనుకుంటాం. కానీ అందులో చాలా పరమార్థం ఉంటుంది, లోక కళ్యాణం దాగి ఉంటుంది. ఎన్నో ఉదంతాలు చూసాం మనం. నారదముని చేసిన పనుల వల్ల ఎంతోమందికి కనువిప్పు కలగటం, గర్వభంగాలు కలగడం మనం అన్నీ చూసాం. సో నారదమునిని ఎందుకు ఈ కథను మీతో పంచుకుంటున్నాను అంటే, ఒక జర్నలిస్టుగా నారద మహాముని తొలి journalist. ఎస్, ఆ దైవకాలం నుంచి కూడా ఆయన వార్తాహరుడిగా, సో చాలా విద్యావంతుడిగా, సంగీతపరంగా కూడా ఎంతో గొప్పవాడిగా, సో ఒకటేమిటి ఎన్నో. సో నారద మహర్షిని తలుచుకోవడం, ఆయన పుట్టినరోజును గుర్తు తెచ్చుకోవటం తొలి జర్నలిస్ట్గా మనకు చాలా గర్వకారణం. ఒక జర్నలిస్ట్గా చెప్తున్నాను, ఎంతో గర్వం. ఓ మహానుభావుడు పుట్టినరోజుని మనం జరుపుకోవడం, ఆయన్ను తలుచుకోవటం, అంతో ఇంతో ఆయన రచనల్ని చదువుకోవడం, కనీసం గుర్తు తెచ్చుకోవడం అన్నది చాలా అవసరం. ప్రతి journalist గుర్తుపెట్టుకోవాలి. చూడండి, నారద మహాముని అక్కడ వార్తలు ఇక్కడ, ఇక్కడ వార్తలు అక్కడ చేరవేసినంత మాత్రాన కొంతమంది కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ అవన్నీ చేసింది ఆయన లోక కళ్యాణం కోసం. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి journalist.
మనం ఏం చేసినా, ఏం రాసినా, ఏమి మాట్లాడినా, సో ఏదైనా ఒక ప్రయోజనం ఉండాలి దానికి కదా. అందుకే <clears throat> journalism అనేది ఫోర్త్ ఎస్టేట్ అంటాం. ఇటు ప్రజలకి, అటు ప్రభుత్వానికి, మిగతా వ్యవహారాలన్నిటికీ ఒక ఫోర్త్ ఎస్టేట్గా, ఒక పిల్లర్గా journalist అనేవాడు ఖచ్చితంగా ఉండాలి. సో నారద మహాముని మహానుభావుడు, ఆయన గురించి తలుచుకోవడం చాలా అవసరం. మనం చాలా పుణ్యక్షేత్రాలకు వెళ్తాం, చాలామంది దేవుళ్ళని దేవతలని దర్శించుకుంటాం. ఒక్కసారి, ఒకే ఒక్కసారి కనీసం నారద మహాముని పుట్టినరోజు ఈ రోజైనా మనం ఆయన గుర్తు తెచ్చుకోవడం, లోక కళ్యాణం కోసం ఆయన చేసిన ఎన్నో పనులు అవన్నీ మళ్ళీ చెప్తున్నాను ఒకసారి మిత్రులారా గుర్తుంచుకోండి. నారద మహాముని చూడండి, వైశాఖ బహుళ విధియ నాడు ఆయన జన్మించిన రోజు, అంటే అది ఈ నెల 15వ తేదీ వస్తుంది నారద మహాముని జయంతి. దయచేసి ఆ రోజు ఆయన్ను తలుచుకోండి. మీకు వీలైతే, మీకు దొరికితే ఆయన రచనలు ఏవైతే ఉన్నాయో అవి చదవడానికి ప్రయత్నించండి, ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే ప్రతి journalist, పెన్ను పట్టుకున్న ప్రతి journalist నారద మహామునిని తలుచుకోవడం చాలా ముఖ్యం, చాలా ముఖ్యం. ఎందుకంటే నిజాయితీ, నిబద్ధత, లోక కళ్యాణం కోసం పనిచేసిన వ్యక్తి అతను. వ్యక్తి అని కాదు, మహానుభావుడు, దేవుడు. సో ఈ నారద మహాముని జన్మదిన సందర్భంగా నా తోటి జర్నలిస్టులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much మిత్రులారా. ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ను నొక్కండి మిత్రులారా. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much.